Hi friends, welcome to my channel Balamani tailoring and vlogs అండి. ఇప్పుడు మీకు ఈ ప్లెయిన్ బ్లౌజులు ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఆల్రెడీ ఈ బ్లౌజులు అయితే కట్ చేస్తాను. ఇవన్నీ ఒకే కస్టమర్వి. మీకోసం ఒక ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంచాను కదా. అలాగే ముందు వీడియోలో పేపర్ కటింగ్ చూపించాను కదా, అది యూజ్ చేసి ప్లెయిన్ బ్లౌజు ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు పేపర్ కటింగు ఎవరు చూడలేదో ఒకసారి నా ముందు వీడియోలో బ్లౌజ్ పేపర్ కటింగ్ ఉంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ ప్లెయిన్ బ్లౌజ్ని ఇలాగా ఫోల్డ్ చేసుకొని ఫోల్డింగ్ మన వైపు ఓపెన్స్ అటు సైడు ఉండేటట్టు చూసుకోవాలండి. చూడండి, నేను చూపించిన విధంగా వేసుకోవాలి. ఫోల్డింగు మన సైడు, ఓపెన్స్ అటు సైడు. మీ కొత్త వాళ్ళు కదా, మరీ మరీ చెప్తున్నానండి. ఫోల్డింగ్ మన సైడు, ఓపెన్స్ అటు సైడు ఉండేటట్లు చూసుకోవాలి. ఈ విధంగా నీట్గా ఎక్కడా మడతలు లేకుండా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పేపర్ ఉంది కదా, కట్ చేసినాము బ్యాక్ పార్టు. ఇది చూడండి, మీకు చూపిస్తున్న సేమ్ ఇది కూడా ఫోల్డింగ్ మన సైడు, ఓపెన్స్ అటు సైడ్ ఉండేటట్టే చూసుకోవాలి. నేను పెట్టిన విధంగా చూసుకోవాలి. ఫోల్డింగ్ ఇటువైపు, ఓపెన్స్ అటు సైడ్ అండి. మీకు మాట మాటకి చెప్తున్నా, కాకపోతే బ్యాక్ పార్టు రెండు పీసులుగా వచ్చేస్తాయి అలా పెట్టుకోకపోతే, అందుకనే మీకు మాట మాటకి చెప్తున్నాను. ఇప్పుడు మనకు హాఫ్ ఇంచ్ కానీ మూడు పావులు కానీ ఇలాగా మెయిన్ క్లాత్ని విడిచిపెట్టుకొని మనము స్ట్రైట్గా అలాగే డ్రా చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా కొంచెం క్లాత్ని హాఫ్ ఇంచ్ కానీ మూడు పావులు కానీ ఉంచుకొని అలా డ్రా చేసుకోవాలి. ఎందుకంటే అది బ్యాక్ పార్ట్ హెమ్మింగ్ వస్తుంది కదా, అది మడత పెట్టి హెమ్మింగ్ చేస్తే వెనుక బ్లౌజు ఎత్తకుండా ఉండిద్ది. అందుకనే నేను ఆ పీసు అలా విడిచిపెట్టానండి. నేను చూపించిన విధంగా అలాగే డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి మొత్తము. చూడండి, ఎక్కడ మనకి పేపర్ కదలకుండా అలాగ ఒక హ్యాండ్తో పేపర్ని పట్టుకొని మొత్తం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రా చేస్తాం కదా, ఇది అలాగే కట్ చేసుకుందాం. మొత్తం అలాగే కట్ చేసుకుందాం. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. కొత్త వారికి బాగా అర్థమయ్యేటట్టు చక్కగా చెప్తానండి. ఈ క్లాత్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, కదలకుండా నేను డ్రా చేసిన విధంగా అలాగే దానిపైన కట్ చేసుకోవాలి. నేను చూడండి, కట్ చేసిన విధంగా అలాగే కట్ చేసుకోవాలి. కొత్త వారైతే చిన్న మిస్టేక్ వచ్చినా సరే మరి టైలరింగ్ పైన ఇంట్రెస్ట్ పోతుందండి. అందుకోసమే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ రెడీ అయ్యింది కదా, మీకు చూపిస్తున్నా. ఇలా అయితే బ్యాక్ పార్ట్ రెడీ అయ్యింది. ఇది ఒక సైడ్కి పెట్టుకుందాం.
ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఉన్ను క్లాత్ను ఒక సైడు బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇప్పుడు రెండో సైడ్ ఏమో రెండో సైడ్ ఇదిగోండి అంచుల సైడు ఇలాగా ఒక ఫోల్డు ఇంకొక ఫోల్డు, అంటే క్లాత్ నాలుగు పొరలుగా రావాలి, టూ ఫోల్డ్స్ రావాలి, అంటే టూ హ్యాండ్స్ కదా టూ ఫోల్డ్స్ రావాలి. అలాగా ఇప్పుడు ఒక ఫోల్డ్ చేశాను, ఇంకొక ఫోల్డ్ ఇదిగోండి చూడండి ఇది ఓపెన్స్, ఇదిగో ఇలాగ ఒక ఫోల్డ్ చేశాను. నెక్స్ట్ ఈ ఇప్పుడు దానిపై నుంచి ఇంకొక ఫోల్డింగ్ అయితే ఇలా చేస్తున్నాను చూడండి. ఇవి కూడా ఎక్కడ ఉగ్గు లేకుండా నీట్గా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఫోల్డింగ్ మన సైడు ఓపెన్స్ అటు సైడే ఉండాలండి. చూడండి చూపించిన విధంగా, కాకపోతే రెండు చేతులకి నాలుగు ముక్కలు అయిపోతాయి బ్లౌజ్ పీసు, అందుకనే నీకు మాట మాటకి చెప్తున్నా ఫోల్డింగ్స్ మన సైడ్ ఉండాలి. ఇదిగోండి ఇలా చూపించిన విధంగా ఇక్కడ కూడా హాఫ్ ఇంచు విడిచిపెట్టుకోవాలి. హ్యాండ్స్ కూడా హెమ్మింగ్ వస్తుంది కదా, మడత పెట్టుకొని హెమ్మింగ్ చేస్తాం కదా, అందుకోసం నేను హాఫ్ ఇంచు విడిచిపెట్టుకున్నా. ఇలాగ డ్రా చేసుకొని కట్ చేసుకుందాం. ఇక్కడ హ్యాండ్స్ లోతు అయితే నేను తీసుకోవట్లేదండి, కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారని హ్యాండ్స్ లోతు అయితే తీసుకోలేదు. స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్స్ లోతు తీసుకుంటా. ఈ విధంగా టూ హ్యాండ్స్ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి ఇలాగా పెట్టుకోవాలి క్లాత్ని, టూ లేయర్స్గా ఇలాగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు పేపరు ఫ్రంట్ పార్ట్ తీసుకొని క్రాస్గా పెట్టుకోవాలండి. అండి ఇలాగ క్రాస్గా పెట్టుకోవాలి, స్ట్రైట్గా అయితే పెట్టుకోకూడదు. చూడండి ఇలాగ స్ట్రైట్గా పెట్టుకోకూడదు. మా బాగా ఏజ్డ్ అమ్మమ్మ నానమ్మలకైతే ఇలా స్ట్రైట్గా పెట్టుకుంటాం. ఇలాగ క్రాస్గా పెట్టుకోవాలండి, ఎంత వీలైతే అంతగా క్రాస్గా టూ లేయర్స్ క్లాత్ సెట్ చేసుకొని ఇలాగా పెట్టుకోవాలి. ఇలాగే డ్రా చేసుకొని కట్ చేసుకోవాలండి. చూడండి నీట్గా కింద టూ లేయర్స్ క్లాత్ కూడా ఫోల్డింగ్స్ లేకుండా నీట్గా సెట్ చేసుకొని ఒక హ్యాండ్తో పేపర్ని పట్టుకొని టైట్గా పేపర్ జారకుండా ఇలాగా డ్రా చేసుకొని మొత్తం కట్ చేసుకోవాలి. కొత్త వారైతే ముందు వీడియో కూడా ఒకసారి చూడండి, పేపర్ కటింగ్ ఎలా చేశానో తెలిసిద్ది. ఇప్పుడు ఇలాగా కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఇలాగా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది కదా. నేను చూపించిన విధంగా కట్ చేయండి, అక్కడ ఒక పార్ట్ అక్కడ ఒక పార్ట్ పెట్టి కట్ చేయొద్దు, మనకైతే క్లాత్ సరిపోదు కదా. నేను చూపించిన విధంగా కట్ చేయాలి. చూడండి టూ పార్ట్స్ అయితే ఫ్రంట్ పార్ట్లో రెడీ అయిపోయాయి. ఇవి ఒక సైడ్కి పెట్టుకొని ఇప్పుడు ఉన్ను క్లాత్లోన షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇలాగ ఫోల్డింగ్ చేసుకోవాలండి. మళ్ళీ దానిపై నుంచి చూడండి ఇలాగ అరేంజ్ చేసుకొని దానిపై నుంచి ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే రెండు షేప్ బెల్ట్లు కావాలి కాబట్టి మనకి ఇలాగా చేసుకోవాలండి. ఇప్పుడు క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి షేప్ బెల్ట్ కింద పైన కూడా మనకి మెయిన్ క్లాత్ వచ్చిద్ది. లేకపోతే మాత్రం వేరే క్లాత్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. మనకు ఆ ఇబ్బంది లేకుండా ఇక్కడ క్లాత్ అయితే మనకు ఎక్కువగానే ఉంది, అందుకోసం ఈ విధంగా చూడండి. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నా. ఇలాగ ఒకసారి ఫోల్డ్ చేసి దానిపై నుంచి ఇలాగ ఇంకొక ఫోల్డ్ చేయాలండి. ఫోల్డింగ్ ఇటువైపు ఓపెన్స్ అటువైపు ఉండాలండి. ఇది కూడా ఉన్న ఈ విధంగా ఇలా పెట్టుకొని ఇప్పుడు షేప్ బెల్ట్లు ఉన్నాయి కదా, పేపర్ కట్ చేసాము, అది తీసుకొని చూడండి సేమ్ ఇలాగే డ్రా చేసుకోవాలి. ఫోల్డింగ్ సైడు స్ట్రైట్ లైన్ వచ్చేటట్టు ఫోల్డింగ్ మీద పెట్టుకోవాలి. క్రాస్గా వచ్చింది ఓపెన్ సైడ్ పెట్టుకోవాలండి. ఇలాగా పెట్టుకొని మొత్తం డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి ఇలాగా కట్ చేసుకుందాం. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Balamani tailoring and vlogs అండి. మీకు బేసిక్స్ నుంచి అన్నీ నేర్పిస్తాను. ఇంక నేను కొత్తగా టైలరింగ్ ఛానల్ పెట్టానండి. ఒక్కొక్కటి నెమ్మదిగా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. చూడండి రెండు షేప్ బెల్ట్లు అయితే తయారైపోయాయి కదా. చూడండి చూపిస్తాను. ఇదొక షేప్ బెల్ట్, ఇదొక షేప్ బెల్ట్ అండి. మనము రెండు ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టుకోవాలి ఈ విధంగా. ఫ్రంట్ పార్ట్లు కూడా మీకు స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను, అవి కూడా ఎలా స్టిచ్ చేయాలో. కాకపోతే రెండు ఒకే సైడ్ అయిపోతాయి. ఇలాగ ఆపోజిట్ ఆపోజిటే పెట్టుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారు. మీకు ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు వివరంగా చెప్తాను. ఇప్పుడైతే back part, front part, hands, shape బెల్ట్లు అయితే రెడీ అయిపోయాయి కదా. మనకి హ్యాండ్స్కేమో హెమ్మింగ్ చేస్తాం కాబట్టి దానికి హాఫ్ ఇంచ్ క్లాత్ విడిచిపెట్టుకున్నాం, పట్టి ఇంకా అవసరం లేదు. బ్యాక్ పార్ట్ కూడా ఒక హాఫ్ ఇంచు విడిచిపెట్టుకున్నాము, దానికి కూడా పట్టి అవసరం లేదు. ఇప్పుడు మెడకైతే పట్టీలు కావాలి కదా, స్ట్రైట్గా ఉండే పీస్ కాకుండా ఇలాగ క్రాస్గా ఉండే పీస్ అయితే తీసుకోవాలండి. వన్ ఇంచ్ ఎడల్పుతో క్రాస్ పీసులు కట్ చేసుకోవాలి మెడ పట్టీ కోసం. చూడండి ఇలాగ క్రాస్గా కట్ చేసుకోవాలి. చూడండి నేను చూపించిన విధంగా వన్ ఇంచు ఎడల్పుతోటి ఇలా క్రాస్ పట్టీలు అయితే తీసుకోవాలి. ఇలాగా ఒక్కొక్క ఒక్కొక్కటి కట్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత క్రాస్ పట్టీలు తీసుకోవాలి. స్ట్రైట్ పట్టీలు అయితే మెడ షేపు కరెక్ట్గా రౌండ్ తిరగదండి, అందుకే మనము వన్ ఇంచు వెడల్పుతో క్రాస్ పీసులనే తీసుకోవాలి. ఇలాగా చూడండి ఎంత వీలైతే అంత క్రాస్ పీసులను తీసుకోవాలి. ఈ విధంగా నేను చూపించిన విధంగా ఇలా క్రాస్ పీసులను తీసుకోవాలండి. ప్లెయిన్ బ్లౌజులు ఇస్తారు కదా, అది ఏ క్లాత్ కూడా కరెక్ట్గా అరేంజ్ చేసుకొని ఒకదానికొకటి కట్ చేసుకోవాలండి. కాకపోతే మనకి క్లాత్ సరిపోదు. ఇలాగా మెడ మెడపట్టీలు అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడేమో చూడండి ఇవి కూడా రెడీ అయిపోయాయి, సరిపోతాయి. కానీ మీకు మళ్ళీ చూపించాలని కట్ చేస్తున్నా.
ఈ విధంగా అయితే క్రాస్ పట్టీలు రెడీ అయిపోయాయి. ఒక పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడైతే ఊక్సులు పట్టి కాజీలు పట్టి కుట్టడానికి ఈ పీస్ మిగిలింది కదా, ఇంచున్నర ఊక్సులు పట్టీకండి ఇంచున్నర, రెండు ఇంచులు కాజీలు పట్టీకి సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా రెండు ఇంచులు కాజాలు పట్టి వన్ అండ్ హాఫ్ ఇంచు ఊక్సులు పట్టి ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడైతే ప్లెయిన్ బ్లౌజు కటింగ్ అంతా రెడీ అయిపోయిందండి. ఈ పీసులు చంక పీసులకి యూజ్ అవుతాయి. హ్యాండ్స్ మొత్తం మనకి ఆర్మ్ హోల్ అంతా చంక భాగం అంతా సరిపోదు కాబట్టి కొంచెం చంక పీసులు అటాచ్ చేసుకోవాలి. ఇలా అయితే మొత్తం మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. నా వీడియోస్ అన్నీ రెగ్యులర్గా ఫాలో అయితే మీ మట్టుకు మీరే స్టిచ్ చేసుకుంటారు. Bye bye.